మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఆ ముగ్గురి కనుసన్నల్లోనే దాడులు జరుగుతూ ఉన్నాయి. మాజీ ఎంపీ కనకమేడల గతంలో మాచర్లలో నడి రోడ్డుపై తెదేపా కార్యకర్త గొంతు కోసి చంపారని తెదేపా సీనియర్ నేత కనకమేడల రవీంద్ర కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఎన్నికలకు ముందే 100 హింసాత్మక ఘటనలు జరిగాయని మండిపడ్డారు. గత రెండేళ్లుగా మాచర్లలో వైకాపా హింస కొనసాగుతూ ఉన్న పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. తప్పనిసరి కేసులు నమోదు చేయాల్సి వస్తే నామమాత్రపు కేసులు పెట్టారని ఆక్షేపించారు. సిఎస్ జవహర్ రెడ్డి, అప్పటి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి, మాజీ ఇంటెలిజెన్స్ అధికారి సీతారామాంజనేయులు కూడా కనుసన్నల్లో దాడులు అయితే జరిగాయన్నారు. సిట్ లోతుగా దర్యాప్తు చేసి అసలు కుట్రదారులను బయటపెట్టి కటకటాల్లోకి పంపాలని కనకమేడల డిమాండ్ అయితే చేశారు. సో ఈ విధంగా ఆ ముగ్గురు ఎవరో కూడా క్లియర్గా అయితే చెప్పేశారనమాట. సిఎస్, డీజీపీ, అదేవిధంగా ఇంటెలిజెన్స్ అధికారి, ఈ ముగ్గురు కనుసన్నల్లోనే అయితే మొత్తం ఏపీలో దాడులు జరిగాయని, మొత్తం బాధ్యులు ఆలేనని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.